బిగ్ బాస్ హౌస్‌లో ప్రేరణ యష్మి ఫ్రెండ్షిప్ గురించి మనకు తెలిసిందే. ప్రేరణ, యష్మి ఇద్దరు కూర్చుని గంటలు గంటలు గేమ్స్ గురించి మాట్లాడుకుంటూ ఉండేవారు. అయితే ఒకళ్ళు డల్ అయినప్పుడు మరొకరు అండగా నిలిచేవారు. గేమ్స్‌లో అయినా వేరే ఇతర ఏ విషయాల్లో అయినా కూడా వీళ్ళిద్దరు ఫ్రెండ్సే. ఎందుకంటే గతంలో వీళ్ళు నాలుగున్నర సంవత్సరాల పాటు కృష్ణ ముకుంద మురారి సీరియల్ చేశారు. అయితే అట్లాంటి సీరియల్ చేసినప్పుడు ఖచ్చితంగా ఎవరికైనా సరే ఒక విషయం గుర్తు రావాలి. అంటే వాళ్ళిద్దరు క్లోజ్ కదా అని. అలాగే క్లోజ్‌గా అయ్యారు, అంతా బానే ఉంది. కానీ ప్రేరణ బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత మనం గమనించినట్టయితే ఆ రోహిణి, అవినాష్, తేజ వాళ్ళు కలిశారు. నిఖిల్, పృథ్వీ వాళ్ళు కలిశారు. పర్సనల్‌గా, పర్సనల్‌గా కలుసుకున్నారు. అట్ the same point ఆహ్, నబీల్ వచ్చేసరికి నబీల్ వరంగల్ వెళ్ళిపోయాడు. వ- నబీల్ కూడా చాలా సందర్భ చాలా చోట్ల చాలా మందిని కలిశాడు. గౌతమ్ కలిశాడు. కానీ, కానీ ప్రేరణ బయటకు వచ్చి వన్ వీక్ టెన్ డేస్ అవుతున్నప్పటికీ కూడా కనీసం యష్మి ప్రేరణను కలవలేదు. పోనీ యష్మి ఏమైనా బెంగళూరులో ఉందా అంటే తను ఇక్కడే ఉంది. తను రోల్ రైడా, ఆర్యానా గ్లోరీ వీళ్ళతో కలిసి ఉంటుంది. కానీ ప్రేరణతో కలిసిన ఒక ఫోటో కానీ వాళ్ళిద్దరికి సంబంధించిన ఒక అప్డేట్ కానీ లేదు. పైగా ఇంకొక పెద్ద షాకింగ్ ట్విస్ట్ ఏంటంటే యష్మి సోనియా మ్యారేజ్కి కూడా రాలేదు. సరే ఓకే, రాకపోతే రాకపోయింది, కనీసం ప్రేరణ అలాగే యష్మి ఇద్దరు కనీసం ఒక లైవ్లో ఒక ఫోటోనో లేకపోతే ఏదో ఒకటి చేసుంటే బాగుండేది. ఎందుకంటే పృథ్వీ నిఖిల్ కలుసుకున్నారు, అలాగే గౌతమ్ ప్రియాంక జైన్ కలుసుకున్నారు, అవినాష్ రోహిణి తేజ కలుసుకున్నారు. అలా ప్రతి ఒక్కళ్ళు బయటకు వచ్చిన ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ వాళ్ళ జోన్లో వాళ్ళు కలుసుకున్నారు. కానీ ప్రేరణ సిటీలోనే ఉంటుంది, హైదరాబాద్లోనే ఉంటుంది. ప్రేరణ యష్మి హైదరాబాద్లోనే ఉంటుంది. అయినా కలుసుకోకపోవడం వింతగా విచిత్రంగా అనిపించింది ఫ్యాన్స్కి. అందుకని అటు ప్రేరణ దానిలో ఇటు యష్మి దానిలో మీరు ఎందుకు కలవట్లేదు అక్క అంటూ అందరూ కూడా కామెంట్స్ పెడుతున్నారు.